నమస్తే. ప్రస్తుతం సోషల్ మీడియా హవా నడుస్తోంది. పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు అందరూ కూడా ఎక్కువగా సోషల్ మీడియాకి బానిసలవుతున్నారు. ముఖ్యంగా పిల్లలు సోషల్ మీడియాకి బాగా అలవాటు పడి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటారు. ఈ నేపథ్యంలో మెటా కీలక నిర్ణయం తీసుకుంది. 18 ఏళ్ల కంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళ కోసం స్పెషల్గా టీన్ అకౌంట్స్ను ఇన్స్టాగ్రామ్లో తీసుకుని వస్తున్నట్లుగా తెలిపింది. ఈ నిర్ణయం తీసుకోవడానికి కేవలం పిల్లలు సురక్షితం కోసమేనని తెలిపింది. అయితే కొత్త విధానం అనేది యుఎస్, యూకే, కెనడా, ఆస్ట్రేలియాలో మంగళవారం నుంచి అమల్లోకి రానుంది. ఇకపై ఎవరైనా 18 ఏళ్ల లోపు వాళ్ళు ఇన్స్టాలో ఖాతా తెరిస్తే వాళ్లకు టీన్ అకౌంట్ని ఇస్తారు. అయితే ఇప్పటికీ ఉన్న టీనేజర్ల ఖాతాలను 60 రోజుల్లో టీన్ అకౌంట్గా మారుస్తామని మెటా తెలిపింది. ఈ టీన్ అకౌంట్స్ తీసుకురావడానికి ముఖ్య కారణం పిల్లలకు చెందిన విషయాలను భద్రతగా ఉంచాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నారు. టీన్ అకౌంట్లు వాళ్ళ తల్లిదండ్రుల కంట్రోల్లో ఉంటాయి. టీనేజర్ల అకౌంట్లు ఆటోమేటిక్గా ప్రైవేట్ అకౌంట్స్గా ఉంటాయని తెలిపారు. కొత్తగా వాళ్ళు ఎవరి మెసేజ్లను యాక్టివేట్ చేస్తే అవుతుంది? ఇంతకుముందు ఫాలో అయిన వాళ్ళ నుంచి యథావిధిగా మెసేజ్లు వస్తాయి. ఒకవేళ ఇన్స్టాగ్రామ్లో ఏవైనా సెట్టింగ్స్ మార్చుకోవాలంటే తప్పకుండా తల్లిదండ్రుల అనుమతి అనేది ఉండాలి. అప్పుడే వాళ్ళు సెట్టింగ్స్ని మార్చుకోగలరు. ప్రైవేట్ అకౌంట్స్ను ఫాలో అయితేనే వాళ్ళ కంటెంట్ను చూస్తాం. అలాగే టీన్ అకౌంట్ ఉన్న వాళ్ళ కంటెంట్ను చూడాలనుకుంటే వాళ్ళను ఫాలో అవ్వాలి. అది ఆ రిక్వెస్ట్ను వాళ్ళు ఒప్పుకుంటేనే చూడగలరు. ఇన్స్టాలో కనెక్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్లు మాత్రమే వస్తాయి. ఈ టీన్ అకౌంట్లకు సెన్సిటివ్ కంటెంట్ నుంచి కాస్త కంట్రోల్ ఉంటుంది. ఎవరైనా అసహ్యంగా మాట్లాడితే ఆటోమేటిక్గా ఇన్స్టా వాటిని తీసేస్తుంది. గంట కంటే ఎక్కువగా టీనేజర్లు ఇన్స్టా యాప్ వాడితే తప్పకుండా వాళ్లకు మెసేజ్ వస్తుంది. అలాగే రాత్రి 10 గంటల నుంచి ఉదయం 7 గంటల వరకు ఇన్స్టాలో స్లీప్ మోడ్ ఆన్లో ఉంటుంది. ఈ సమయంలో మెసేజెస్ రావు. వీటికి కూడా ఆటోమేటిక్గా రిప్లై వెళ్తుంది. తల్లిదండ్రులు పిల్లల చాట్లను చూడొచ్చు. అలాగే కొంత సమయం యాప్ వాడకుండా బ్లాక్ కూడా చేయొచ్చు. జనవరికి ప్రపంచవ్యాప్తంగా ఈ టీన్ అకౌంట్లను తీసుకొస్తామని మెటా చెప్తోంది. మొదట యూకే, ఆస్ట్రేలియా వంటి దేశాల్లో అమలు చేయనుంది. ఇలా చేయడం వల్ల పిల్లల భద్రతను కాపాడవచ్చునని, వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుపడుతుందని మెటా ఈ నిర్ణయం తీసుకుంది. మరి ఈ టీన్ అకౌంట్లు వచ్చిన తర్వాత అయినా కూడా టీనేజర్లకు సమస్యలు తప్పుతాయో లేదో వేచి చూడాలి.